ఇప్పుడు మనం 2025వ సంవత్సరం ఫిబ్రవరి నెల 1వ తేదీ నుంచి 28వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 8వ రాశి vruschika rashi వారి జ్యోతిష్య బలం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. vruschika rashi వారి జాతకం విశాఖ నక్షత్రం లాస్ట్ పాదం. అలాగే మాత్రం వీరు జ్యోతిష్య బలంలో చూడాలంటే జ్యేష్ఠ నక్షత్రం వారు నక్షత్రంలో పుట్టినవారు, అలాగే అనురాధ నక్షత్రంలో పుట్టినవారు, వృశ్చిక లగ్నములతో పుట్టినవారు వారి జ్యోతిష్య బలం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో గవ్వలేసి 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్క పెట్టి జ్యోతిష్యం చూద్దామండి. శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం, చింతామణి శాస్త్రం అంటారండి. vruschika rashi వారి జాతకంలో 4 గవ్వలు పడ్డాయండి. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఈ నెల చాలా వరకు మిశ్రమ ఫలితం ఉన్నదండి. vruschika rashi వారి జాతక బలానికి ఎంత యోగకరమైన బలం ఉంటుందో అన్ని ఇబ్బందులు ఉంటాయండి. వీరి జాతక బలానికి రుణ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పులు ఇచ్చే కాడ కావచ్చు, తీసుకునేవాడ కాడ కావచ్చు. వీరికి మంగళవారం కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే శనివారం కలిసి వచ్చే అవకాశం ఉంది. బుధవారం, ఈ 3 వారాలు కలిసి వస్తాయండి స్త్రీలకు కానీ పురుషులకు కానీ. జ్యేష్ఠ నక్షత్రం వారికి మాత్రం శుక్రవారం కలిసి వచ్చే అవకాశం ఉంది. అనురాధ నక్షత్రం వారికి మాత్రం బుధవారం, మంగళవారం, శనివారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విశాఖ నక్షత్రంలో పుట్టినవారు ముఖ్యంగా విశాఖ నక్షత్రం వృశ్చిక రాశిలో పుట్టిన వారికైతే మాత్రం మరి జాతకానికి ఏ వారమైనా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. మీరు జాతకంలో చూడాలంటే రాజకీయ రంగంలో ఉన్న వారికి మాత్రం చాలా వరకు ఇబ్బందులు పడే అవకాశం ఉందండి. ఆ ఇబ్బందులు తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా వీరు మాత్రం కులదేవతను ఆరాధన చేయటం, అలాగే వీరి జాతకంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేయటం, తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేయటం మంచిది. బెజవాడ కనకదుర్గమ్మని పూజ చేయటం మంచిది. మూడవది మాత్రం ఖచ్చితంగా వీరు ఎవరు పూజ చేసినా చేయకపోయినా మాత్రం షిరిడి సాయిబాబా ఆరాధన, అలాగే మాత్రం శనేశ్వరుని పూజ చేపించడం చాలా వరకు మంచిదండి. నవగ్రహాలు పూజ చేయటం మంచిది. అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం, వీరికి ఏది శక్తివంచన ఉంటుందో అంతవరకు చేస్తే కూడా మంచిది. ముఖ్యంగా వీరికి మాత్రం వివాహ విషయంలో మాత్రం చాలా ఆటంకాలు ఉంటాయండి. వివాహం కాని వారికి టైం తీసుకోవడం మంచిది. ఆల్రెడీ వివాహం సంబంధాలు మాట్లాడుకున్న వాళ్ళకైతే జరిగే అవకాశాలు ఉన్నాయండి. కొత్తగా సంబంధాలు మాట్లాడుకునేవారు 1కి 4 సార్లు చెక్ చేసుకోవడం మంచిది. చేసుకునే ముందర మంచిగా ఉంటుంది, కానీ చేసుకున్న తర్వాత కొన్ని ఇబ్బందులు ఇక్కట్లు వచ్చే అవకాశాలు ఉంటాయండి. ఎందుకంటే వివాహ జీవితం ఒక్కసారి చేస్తే మాత్రం జీవితాంతకాలం మంచి అయినా చెడైనా ఉంటుంది. కాబట్టి 1కి 4 సార్లు ఆలోచన చేయటం మంచిది. కానీ గృహం నిర్మాణం కట్టేవారికి కానీ, కొనేవారికి కానీ, తీసుకునేవారికి కానీ మాత్రం శుభ ఫలితం ఉంటుంది, అశుభ ఫలితం అయితే ఉండదు. కానీ రుణ చిక్కులు అధికం ఉంటాయి. ఈ vruschika rashi వారి జాతకం వ్యాపారం చేసే వారికి మాత్రం తిరుగు ఉండదండి. కాంట్రాక్ట్ రంగంలో ఉన్నవారు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే వీరి జ్యోతిష్యంలో మాత్రం షేర్ మార్కెట్ రంగం వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపార విలంలో చూడాలంటే కూరగాయల వ్యాపారం కావచ్చు, లేదా మాత్రం మనం తినే ఆహారం వ్యాపారం కావచ్చు, హోటల్ ఫుడ్స్ రంగంది కావచ్చు, రెస్టారెంట్ రంగం కావచ్చు, ఇవి కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. ఇంకా సిమెంట్ రంగం కావచ్చు, మన గృహ నిర్మాణానికి సంబంధించిన కంకర కావచ్చు, రాయి కావచ్చు, ఇసుక కావచ్చు, గ్రైనైట్ వ్యాపారం కావచ్చు, ఇలాంటి ఇబ్బంది పడే అవకాశం ఉంటుందండి. ఇంకా ఐరన్ వ్యాపారం కూడా మాత్రం వీరికి ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుందండి. ఇలాంటి వ్యాపారం చేస్తున్న వారు మాత్రం ఖచ్చితంగా శనేశ్వరుని నవగ్రహాన్ని పూజ చేయటం మంచిది వీరి జాతక బలానికి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి వీరి పేరు మీద. రెండవసారి గవ్వలేస్తే మాత్రం పడ్డాయి, 6 గవ్వలు పడ్డాయండి. జ్యేష్ఠ నక్షత్రం వారికి మాత్రం తిరుగు ఉండదండి వీరి పేరు మీద అని మాత్రం ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారికి మాత్రం చైత్రమాసం వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. మాఘశుద్ధ పౌర్ణమి ఘడియల మాత్రం చాలా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అమావాస్య పౌర్ణమిలో మాత్రం స్త్రీలు, అమ్మాయిలు, స్త్రీలు ఎక్కువ శాతం ప్రయాణం చేయవద్దండి. ఆకర్షణ శక్తి చాలా ఉంటుంది చూడండి, చాలా ఆకర్షణంగా ఉండేవారు ప్రయాణం చేయవద్దు, చేస్తే ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. వీరి మీద దోషం, ఆకర్షణ శక్తి, దృష్టి ఇలాంటివి వెళ్ళిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా రేణుక ఎల్లమ్మని కావచ్చు, కులదేవత మైసమ్మ కావచ్చు, పోచమ్మ కావచ్చు, నల్ల పోచమ్మ కావచ్చు, ఇక రకరకాల అమ్మవార్లు ఉంటారండి గ్రామాల్లో. అమ్మవార్లకు మాత్రం మామూలుగా పసుపు కుంకుమార్చనతో పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతకం శనేశ్వరునికి తైలాభిషేకం చేయించడం మంచిది. అలాగే గృహంలో మాత్రం ఖచ్చితంగా మాత్రం గృహ విషయంలో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం గృహం కొనటం కంటే మాత్రం కట్టడం చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. స్థలం కొనేవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అన్నదమ్ముల సహకారం అయితే ఉంటుంది వీరి పేరు మీద. వివాహమైన స్త్రీలకు భర్తతో ఇబ్బందులు కానీ, కుటుంబ సభ్యులతో ఇబ్బంది కానీ, అంటే తల్లిదండ్రులు కావచ్చు, అత్తమామలు కావచ్చు, ఆడపడుచులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇబ్బందులు పెడుతున్న వాళ్ళు ఆ ఇబ్బందులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే ఉద్యోగం చేస్తున్న స్త్రీలకు అక్కడ చేసే పని కాడ ఎవరితోనన్నా ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉంటే అవి తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. అవి తొలగిపోవడానికి మీరు మాత్రం అవకాశం తప్పకుండా కల్పించుకోవాలి, ధైర్యం చేయాలి. మీకు ఏ ఇబ్బంది వస్తుందో ఖచ్చితంగా మాత్రం సూటిగా మాట్లాడితే ఖచ్చితంగా మీ ఇబ్బంది తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. కానీ నాన్చుడు ధోరణి ఉంటే మాత్రం ఆ ఇబ్బంది అలాగే ఉండే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా మాత్రం కుటుంబంలో మాత్రం సహకారం తప్పకుండా ఉంటుందండి. కుటుంబ బాధ్యత చాలా ఉంటుంది స్త్రీలకు, అనుకున్న పని సాధించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరు జాతక బలంలో చూడాలంటే మాత్రం చేసే పని ఏదైనా సరే, వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, లేదా వీరు కష్టం చేసే పని కావచ్చు, కార్మిక కార్మిక సంబంధించిన వృత్తి కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జ్యోతిష్య బలంలో. కానీ వీరి జాతకంలో చూడాలంటే మాత్రం విద్యార్థులకు విద్య విషయంలో అయితే కలిసి వస్తుందండి. ఇంకా వీరి జాతకంలో చూడాలంటే వ్యాపారస్తులకు అయితే మాత్రం మిశ్రమ ఫలితం ఉంటుంది. ముఖ్యంగా వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం ధన విషయంలో మధ్యవర్తి ఉండవద్దు. రెండవది కళ్యాణ విషయంలో కూడా మధ్యవర్తి ఉండొద్దండి, ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కోర్టు కేసులు తగాదాలు ఉన్నవారు మాత్రం వారు ఖచ్చితంగా మంచి జరిగే అవకాశం ఉందండి. శుభవార్త వినే అవకాశం ఉంది, కానీ నష్టపోయే అవకాశం అయితే లేదు. గవర్నమెంట్ నుంచి మాత్రం భూమి కావచ్చు, ధనం కావచ్చు, రుణం కావచ్చు, లోన్ కావచ్చు, ఇది తప్పకుండా పొందే అవకాశం ఉంటుందండి. అలాగే వ్యవసాయదారులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి, వీరి పేరు మీద ఎలా ఉందో చూద్దామండి. మొత్తం 10 గవ్వలు పడ్డాయండి వీరి జాతకంలో. మొదట 4 గవ్వలు పడ్డాయి రాహుమహారదశ, రెండవసారి శుక్రమహారదశ గవ్వలు పడ్డాయి, శుభం గవ్వలే పడ్డాయి, అశుభ గవ్వలు ఏ పడలేదు. మూడవసారి వేస్తే మాత్రం గవ్వలు 5 గవ్వలు పడ్డాయండి. వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం పంచపాండవుల వనవాసం కూడా ఉంటుందండి వీరి జాతక బలంలో. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే పంచమహారుషులు కూడా వీరికి సహకారం చేసే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఆదాయ ఖర్చు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పనులు మాత్రం వీరు వాయిదా పెట్టొద్దండి, వాయిదా పెడితే ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వివాహం కాని స్త్రీలు మాత్రం గౌరీ వ్రతం చేయడం చాలా వరకు శుభయోగం ఉంటుందండి. వివాహమైన స్త్రీలు మాత్రం ధనం నిలవకపోతే మాత్రం ఖచ్చితంగా మాత్రం శుక్రవారం మంగళవారం అమ్మవారిని పూజ చేయడం చాలా వరకు మంచిదండి. కానీ పురుషులు చూడాలంటే మాత్రం శివకేశులకు భేదం లేదు. ఆ వెంకటేశ్వర స్వామి కావచ్చు, శివుడు కావచ్చు, ఎవరినన్నా పూజ చేయొచ్చండి. శనివారం సోమవారం నియమం ఉండటం మంచిది. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం మంగళవారం అప్పు ఇవ్వటం కానీ తీసుకోవడం కానీ వీరికి అచ్చుబాటు రాదు. అప్పు ఇచ్చినా కష్టమే, తీసుకున్నా కష్టమే. ఇక శుక్రవారం గడి అయితే మంచి జరిగే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా గవర్నమెంట్ ఆఫీసర్లు చూడాలంటే మాత్రం 70% కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. 30% ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా మాత్రం మున్సిపాలిటీ రంగం వారికి ఇబ్బందులు వస్తాయి, రవాణా రంగం వారికి ఇబ్బందులు వస్తాయి. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం కరెక్ట్ పంచాయతీరాజ్ శాఖ వారికి ఉద్యోగం చేసే వారికి ఇబ్బందులు వస్తాయి. నాలుగవది మాత్రం ఆర్టీసీ రంగం వారికి, ఐదవది వీరి జ్యోతిష బలంలో చూడాలంటే రెవెన్యూ రంగం వారికి ఇబ్బందులు వస్తాయండి. ఇతర రంగం వారికి మాత్రం అనుకున్న పని సాధించే అవకాశాలు ఉంటాయి. కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేసే వారికి మాత్రం ఖచ్చితమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే నిరుద్యోగులు ఉన్నవారు మాత్రం ఆకస్మికంగా వీరికి మాత్రం ముఖ్యంగా నమ్మిన వారు ఇబ్బందులు పెట్టే అవకాశం ఉందండి. మొత్తం గవ్వలు పడ్డ వీరికి ఫస్ట్ 4 గవ్వలు, తర్వాత 6 గవ్వలు. రాహుస్థానం ఫస్ట్, రెండవది శుక్రస్థానం, ఇప్పుడు 5 బుధస్థానం. వీరి జాతకానికి మొత్తం 15 గవ్వలు పడ్డాయండి. 15 అంటే ఒకటి సూర్యమహారదశ, ఒకటి బుధ మహారదశ, మొత్తం 6 గవ్వలైనాయండి. శుక్రమహారదశ యోగ బలం నడుస్తుంది కాబట్టి స్త్రీలకు పురుషులకు చాలా శుభయోగం అయ్యే అవకాశం ఉందండి. కొందరు జాతకరీత్యా వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన వారికి మాత్రం శుక్రదోషం అంటే సంతాన దోషం కానీ, సంసార దోషం కానీ, లేదా మాత్రం అత్తమామలతో విరోధం రావటం కానీ, స్త్రీలతో పురుషులకు విరోధం రావటం కానీ, పురుషులకు స్త్రీలకు పురుషులకు ఇబ్బంది రావటం, పురుషులకు స్త్రీలతో ఇబ్బంది రావటం, అలాగే చిక్కులు చికాకులు పడటం, సంసారం ఛిద్రమవటం, రాముడు ఒక దిక్కు సీత ఒక దిక్కు అయిన సంఘటనలు ఉంటే ఆ చిక్కులు చికాకులు వెళ్ళిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా వీరి జాతక బలానికి మాత్రం ఆ శ్రీవారిని దర్శనం చేసి రావాలండి. తిరుపతి వెంకటేశ్వర స్వామికి దర్శనం చేసి వస్తే చాలా వరకు మంచిది. వీరి జాతక బలానికి అనుకున్న పని జయమయ్యే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే అరవళి కుంకుమ ధరించడం కూడా మంచిది, లక్ష్మీదేవత అనుగ్రహం కలుగుతుంది. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం పంచముఖి ఆంజనేయ స్వామిని పూజ చేయటం మంచిదండి. 5 గవ్వలు పడ్డాయి కాబట్టి పంచముఖి ఆంజనేయ స్వామిని బాలలు కానీ, పిల్లలు కానీ, స్త్రీలు కానీ ఎవరైనా సరే పూజ చేయటం మంచిది. మంగళవారం రోజు చేయటం మంచిది. ఆంజనేయ స్వామి పుట్టినరోజు మంగళవారం కాబట్టి మంగళవారం చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. అలాగే శనీశ్వరుని నవగ్రహాన్ని ఆరాధన చేయటం కూడా మంచిది. తైల వ్యాపారం చేసేవారు కానీ ఆయిల్ వ్యాపారం చేసేవారు, డీజిల్ వ్యాపారం చేసేవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపార విషయంలో మార్పిడి చేయాలనుకున్నా కలిసి వస్తుంది వీరి పేరు మీద. లక్ష్మీప్రద యోగం ఉంటుంది. కానీ ముఖ్యంగా మాత్రం ముగ్గురితో కలిసి ఏ పని చేయవద్దండి. అన్నదమ్ములతో సహకారం అయ్యే అవకాశం ఉంటుంది. కానీ రక్త సంబంధికులతో కొన్ని విరోధాలు వస్తే, చిక్కులు చికాకులు వస్తే చాలా జాగ్రత్తగా ఉండాలండి. అలాగే మాత్రం సంతాన విషయంలో కొందరితో అనుకూలత ఉంటుంది, కొందరితో ఇబ్బందులు కూడా ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక భార్యాభర్తల విషయంలో చూడాలంటే ఇద్దరు మాట ఒకటే ఉంటే తిరుగు ఉండదు వారి జాతక బలానికి. ఏ రంగంలోనైనా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అది ఉద్యోగ రంగం కావచ్చు, కుటుంబ రంగం కావచ్చు, వివాహ విషయం కావచ్చు, ఇల్లు కట్టడం కావచ్చు, లేదా ఎవరితోనైనా ఎడతెగని గొడవలు ఉన్న అంతర్గత శత్రువులు ఇబ్బంది పెడుతున్నా వారితో గెలిచే అవకాశాలు ఉంటాయండి. నమ్మిన పని జయమయ్యే అవకాశం ఉంటుంది. ఇది విని చూసి ఆచరించే వారికి చాలా వరకు శుభ ఫలితాలు కలుగుతాయండి. vruschika rashi వారికి శుభం భూయాత్.